నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. తిరువూరు పట్టణంలోని కనక రెసిడెన్సీలో తిరువూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో A P state organic certificate authority chairman Savala Devadhar, నియోజకవర్గ సమన్వయకర్త సకినేని శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, మాజీ ఎంపీ కేశినేని నాని కావాలని మా ఎంపీ కేశినేని శివనాథ్ పై అసత్య ఆరోపణలు చేస్తున్నాడు. కేశినేని నాని ఏ ఆరోపణలు చేసినా ఎంపీ చిన్ని గారు మీరు మాట్లాడవద్దు, ఎందుకంటే పార్లమెంట్ పరిధిలో మేము ఏడుగురు ఎమ్మెల్యేలము ఉన్నాము, వేలాది మంది నాయకులు కార్యకర్తలు ఉన్నారు, మేం చూసుకుంటాము. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఇంకోసారి కేశినేని నాని మా ఎంపీ చిన్నిపై అసత్య ఆరోపణలు చేస్తే అవి నిరూపించే వరకు మేము నిన్ను వదలము నాని. కొలికపూడి శ్రీనివాసరావు.
ఒక దుర్మార్గమైన రాజకీయానికి తెరదీశాడు. నాకు దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి చిన్ని గారిని నేను ఫ్రీక్వెంట్గా కలుస్తున్నా. ఏదైనా సమస్య గురించి మాట్లాడేటప్పుడు నవ్వుతూ మాట్లాడతాడు, ఎవరినైనా తిట్టినా కూడా నవ్వుతూనే తిడతాడు. ఏదైనా సీరియస్ మ్యాటర్ చెప్పేటప్పుడు కూడా మ్యాటర్ చెప్తాడు, మళ్ళీ నవ్వేస్తాడు. కానీ ఇది ఆయన ఒక కుటుంబ సభ్యులతో తన ఆవేదన పంచుకున్నట్టుగా మాట్లాడారు కాబట్టి నేను కూడా చెప్తున్నా, ఈ పదిహేను ఇరవై రోజుల్లో ఆయన సొంత అన్న ఉద్దేశపూర్వకంగా బురద జల్లుతుంటే ఆయన బాధపడటం నేను అర్థం చేసుకున్నాను. వందల కోట్లు, వేల కోట్లు, ఇందాక మీరు ఒక సైటు గురించి చెప్పారు. నాకు తెలిసి ఆ సైటు నలభై యాభై కోట్ల విలువయ్యే సైటు. అది వదిలేసినప్పుడు కూడా మీరు ఇంత బాధపడి ఉండరు. అయితే ఇప్పుడు నేను మైక్ తీసుకుంది ఎందుకంటే, కేశినేని చిన్ని గారిని నాని గారు ఏమైనా విమర్శిస్తే నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరు నాని గారికి సమాధానం చెప్పొద్దు. ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం, వేలాది మంది నాయకులు ఉన్నారు, లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ఎన్నికలకు ముందు ప్రచారంలో భాగంగా నాని గారు తిరువూరు వచ్చి చిన్ని గారి గురించి నా గురించి చాలా మాట్లాడారు.
నేను పొద్దున్నే జంగాకు ఫోన్ చేసి, జంగా శ్రీనుకు ఫోన్ చేసి, నాని గారు ఇలా మాట్లాడారు, కంపలగూడెంలోనే ఎక్కడ మాట్లాడారు, రేపు మళ్ళీ నాని గారు తిరువూరు నియోజకవర్గంలో ఎక్కడ కార్యక్రమం పెట్టుకున్నా నేను వెళ్ళి ఆపుతాను, ఆయన చేసిన విమర్శలకి సాక్ష్యాలు సమాధానం చెప్పమని నేను అడుగుతాను, నీ సలహా ఏంటి అంటే జంగా ఏం చెప్పాడంటే, ఆయన ఏదో రాజకీయం కోసం నాలుగు రాళ్ళు వేసిపోతున్నాడు, దాని గురించి పట్టించుకోకుండా ఇప్పుడు మన ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది, అట్లానే ముందుకెళ్ళిపోండి అని చెప్పాడు. కాబట్టి నాని విషయంలో, ఆయన విమర్శల విషయంలో వాటి లక్ష్యం ఒకటే, ఏదో విధంగా చిన్ని గారి మీద బుర్ర చల్లాలి. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఆయనకి సమాధానం చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం, వేలాది మంది నాయకులు ఉన్నారు, లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. మీరు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు కేశినేని నాని ఆయన విమర్శలు, ఆయన విమర్శలు వెనకాల ఉన్న వ్యక్తులు వ్యక్తులు శక్తులు వాళ్ళందరి గురించి మాట్లాడి వాళ్ళ నిజ స్వరూపాన్ని రాష్ట్ర ప్రజలకు చూపించే బాధ్యత మాది అని మీకు తెలియజేస్తుంది.